రాజన్న కోడల్ని ఏం చేద్దాం? ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ముందున్న పెద్ద ఛాలెంజ్ ఇది. కోడె మొక్కుల వాడు రాజన్న. ఒక కోడెని గనక భక్తితో వేములవాడ రాజరాజేశ్వర స్వామికి సమర్పిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుస్తాడు అనేది ఈ ఉత్తర తెలంగాణ ప్రజల్లో చాలా మంది నమ్మకం. ప్రధానంగా సంతానం లేని జంటలు ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామికి ఒక కోడెని కడతామని మొక్కుకుంటారు. ఆ కోరిక నెరవేరిన తర్వాత వాళ్ళ ఇంట్లో పెరిగిన ఒక కోడె దూడని తీసుకొచ్చి ఇక్కడ రాజరాజేశ్వర స్వామికి సమర్పించి వెళ్ళిపోతారు. ఇది కొన్ని శతాబ్దాలుగా వస్తున్న ఆచారం. కొన్ని సంవత్సరాల తరబడి రాజన్న ఆలయానికి భక్తులు సమర్పించిన కోడెలు ఇప్పుడు దేవస్థానానికి గుదిబండ లెక్క మారినాయి. వీటి ఆలనా పాలనా సరిగా చూడక వారం రోజుల నుంచి ఇరవై ఆరు కోడెలు గోశాలలో చచ్చిపోయినాయి. అసలు ఇంతకీ ఈ రాజన్న ఆలయంలో ఈ కోడె మొక్కుల కథ ఏంది? అక్కడ ఇప్పటి వరకు ఎన్ని కోడెలు ఉన్నాయి? ఎందుకు ఇవి అక్కడ చచ్చిపోతున్నాయి? వీటికి పరిష్కారం ఏంది? ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు The Fourth Estate channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడికి వాహనం నంది. నంది అంటే శివుడికి ఎంతో ఇష్టం. అందుకే ఇప్పుడు ఏ శివాలయానికి వెళ్ళినా ఖచ్చితంగా శివునికి ఎదురుగా నంది ఉంటుంది. శివుడికి నందికి మధ్యలో మూడో వ్యక్తి వెళ్ళకూడదు అని చెప్పి కూడా శాస్త్రం చెప్తుంది. శివుడికి నంది అంటే అంత ప్రీతిపాత్రమైంది. అందుకే భక్తులు భక్తితో ఒక కోడని శివుడికి సమర్పిస్తే ప్రీతిపాత్రుడు అవుతాడు అనేది నమ్మకం. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రాజన్న ఆలయంలో ఆల్మోస్ట్ పదమూడు వందల కోడలు భక్తులు ఇచ్చినవి ఉన్నాయి. వీటిని దేవస్థానానికి దగ్గరలో ఉన్న తిప్పాపూర్ అనే ఒక విలేజ్ లా ఒక పెద్ద గోశాల కట్టి అక్కడ సంరక్షిస్తున్నారు. ఈ పదమూడు వందల కోడెలకు ఇక్కడ మొత్తం పదమూడు షెడ్లు ఉన్నాయి. ఒక్కో షెడ్ల అరవై నుంచి డెబ్బై కోడల్ని కట్టేయడానికి లేదా తోలడానికి అవకాశం ఉంది. కానీ ఈ పదమూడు షెడ్లల్లో ప్రస్తుతం పదకొండే పనిచేస్తున్నాయి. మిగతా రెండు వేర్వేరు పనుల కోసం దేవస్థానం అధికారులు వాటిని వాడుకుంటున్నారు. సో ఈ పదకొండు షెడ్లలో కలిపి ఒక ఆరు వందల యాభై నుంచి ఏడు వందల మధ్య కోడల్ని వాటిలో పెట్టొచ్చు. మరి మిగతా కోడల పరిస్థితి ఏంది? అందుకే ఏం చేసిరంటే ఆ షెడ్ల ముందల్నే మళ్ళీ వెదురు తడకలు కర్రలతో కలిపి చలువ పందిళ్ళు వేసి ఆ చలువ పందిల కింద ఈ కోడలు నుంచిర్రు. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఎందుకు ఈ కోడలు చచ్చిపోతున్నాయి? కారణాలు ఏంటి? దీంట్లో ప్రధానమైన కారణం భక్తుల నిర్లక్ష్యం అనే చెప్పొచ్చు. ఎందుకంటే భక్తులు మొక్కుల పేరుతో చిన్న చిన్న దూడల్ని, సంవత్సరం లోపున్న దూడల్ని తీసుకొచ్చి మొక్కుల పేరుతో గుడి దగ్గర వదిలేసి వెళ్ళిపోతున్నారు. కోడలు అనేవి వ్యవసాయంలో ప్రధాన అవసరం. ఎందుకంటే కోడల్ని సాగొట్టి వ్యవసాయంలో ఎద్దులుగా తయారు చేసుకుని వ్యవసాయం చేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఈ మొగ దూడలతో పని ఉండట్లేదు చాలా మందికి. దానివల్ల ఏం చేస్తున్నారంటే ఏడాది దాటగానే ఆ దూడల్ని తీసుకొచ్చి మొక్కు పేరుతో గుడి దగ్గర వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఆ దేవస్థానంలో ఉన్న పెద్ద పెద్ద కోడలతో ఆహారం కోసం గానీ, మేత కోసం గానీ, నీడ కోసం గానీ ఆ పెద్ద పెద్ద కోడలతో పోటీ పడలేకపోతున్నాయి. అంతేకాదు మామూలుగానే విత్తు కొట్టే వరకు కోడల్లో ఉండే ప్రధానమైన సమస్య ఏంటంటే పొడవడానికి ముందుకు వస్తాయి. ఈ చిన్న దూడల్ని చూసేసరికి వాటి మీదకి ఈజీగా వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోయి వాటిని పొడవడం ఇట్లాంటి కారణాల వల్ల ఈ చిన్న చిన్న దూడలకి మేత దొరక్క ఒక మూలకుండిపోతున్నాయి. చిన్న చిన్న కోడలు చనిపోవడానికి ఇదే ప్రధానమైన కారణం. దీని తర్వాత నెక్స్ట్ ఇంకో కారణం ఏంటంటే ఈ చలువ పందిళ్ళ కింద ఈ ఎండాకాలం అన్ని రోజులు కోడలు నిమ్మలంగానే ఉన్నాయి. ఇది ఎప్పుడైతే వర్షాలు స్టార్ట్ అయినాయో ఒక నాలుగైదు రోజులు వరుసగా వర్షాలు కురిసేసరికి ఆ చలికి చిన్న దూడలు అట్లాగే వీక్ ఉన్న కోడలు తట్టుకోలేక ఆల్మోస్ట్ వారం రోజుల్లో ఇరవై ఆరు కోడలు చచ్చిపోయినాయి. ఈ మేత కూడా సరైనంతగా అక్కడ లేదు. డైలీ ఈ పదమూడు వందల కోడలకి పది టన్నుల వరకు మేత అవసరం. కానీ ఇప్పుడు దేవస్థానం మాత్రం ఒక ఆరు నుంచి ఏడు టన్నుల వరకు మాత్రమే మేత సరఫరా చేయగలుగుతుంది. దీనివల్ల అర్ధాకలతో ఉంటూ ఇదే టైంలో ఈ వర్షాలు కురిసి చలి వీటి కారణాల వల్ల అవి మృత్యువాత పడుతున్నాయి. మరి ఏం చేయాలి? దీనికి పరిష్కారమే లేదా అంటే చాలా ఉన్నాయి పరిష్కారాలు. ఎంత పోషించగలిగినా దేవస్థానం ఒక పరిమితి దాటిన తర్వాత ఆ కోడల్ని పోషించలేకపోవచ్చు. దీనికి ప్రధానమైన పరిష్కారం ఏంటంటే కోడల్ని రైతులకు ఇచ్చేసేయడం. గతంలో ఈ కోడల్ని వేలం వేసి రైతులకు అమ్మేసేవాళ్ళు. దీనివల్ల దేవస్థానానికి కొంత ఆదాయము వచ్చేది. ఆ కోడల్ని రైతులు తీసుకెళ్లి వ్యవసాయ పనులకు ఉపయోగించుకునేవాళ్ళు. రెండు విధాలుగా వీటి వల్ల ఉపయోగం ఉండేది. ప్రస్తుతం వ్యవసాయ పనుల్లో కూడా ఈ పశువుల అవసరం తగ్గిపోతుంది. మొత్తం ట్రాక్టర్లు, హార్వెస్టర్లు, యాంత్రీకరణ ఇవి వచ్చిన తర్వాత కోడెల అవసరం చాలా అంటే చాలా తగ్గిపోయింది. రైతులు కూడా చాలా పరిమితంగా, ఒకప్పుడు ఏడెనిమిది జతల ఎడ్లను మెయింటైన్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఒకటి లేదా రెండు జతల ఎడ్లను మెయింటైన్ చేస్తున్నారు. సో దీనివల్ల రైతులకు అవసరాలు కూడా తగ్గిపోతున్నాయి. అంతేకాదు, ఎంత మంచి రైతైనా ఈ ఎడ్లని పూర్తిగా అవి దున్నలేని పరిస్థితికి వచ్చాక, ముసలి అయిపోయి వ్యవసాయానికి పనికిరావు అనుకున్న టైంలో ఫైనల్ గా కోతకు అమ్మేస్తారు. ఇది సర్వసాధారణంగా ప్రతి రైతింట్లో జరిగేది. కానీ ఇప్పుడు ఈ గోరక్షణ దళాలని తయారైన తర్వాత ఈ దేవస్థానం అధికారులు కూడా ఈ కోడల్ని రైతులకు ఇచ్చే ముందే వాటిని కోతకు అమ్మొద్దు అని చెప్పి ఒక అగ్రిమెంట్ రాసుకొని తర్వాతనే ఇస్తున్నారు. దీనివల్ల రైతులు కూడా ఎవరు వీటిని కొనుగోలు చేయడానికి ముందుకు రావట్లేదు. ఏ అంగడికో వెళ్ళి కొనుక్కొచ్చుకుంటే దాన్ని మనం ఇష్టం ఉన్నట్టు వాడుకోవచ్చు. అదే ఇక్కడ ఈ అగ్రిమెంట్లన్నీ రాసి తీసుకెళ్లి వాటిని ఫైనల్ గా ముసలి అయిపోయిన తర్వాత ఏం చేయాలో తెలియక, వాటిని వదిలేయలేక, పెంచి పోషించలేక రైతులు నానా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే రైతులు కూడా వీటిని యాక్సెప్ట్ చేయడానికి ముందుకు రావట్లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా ఒక రెండు మూడేళ్లుగా మూడు వందల కోడల్ని రైతుల్ని ఒప్పించి బతిమాలి వాళ్ళకి అప్పచెప్పారు దేవస్థానం అధికారులు. ఇట్లా రకరకాల కారణాల వల్ల దేవస్థానం గోశాలలో కోడెల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. కానీ వీటిని ఆలనా పాలనా చూడడం, వీటిని సంరక్షించడం దేవస్థానం అధికారులకి పెద్ద గుదిబండలా తయారైంది. రాను రాను వీటి మేతకు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుందేమోనని దేవస్థానం అధికారులు అంటున్నారు.